కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి రద్దు చేయాలి. లేబర్ కోడ్లను, కార్మిక వర్గానికి నష్టదాయకమైన లేబర్ కోడ్లను, యజమానులకు బానిసలుగా చేసే లేబర్ కోడ్లను నిరసన కార్యక్రమాన్ని వర్ధిల్లాలి. కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక రైతు సంఘాల ఐక్యత, కార్మిక రైతు సంఘాల ఐక్యత. Down down Narendra Modi, down down Narendra Modi. రద్దు చేయాలి లేబర్ కోడ్లను, పటిష్టంగా అమలు.
మిత్రులారా, దేశవ్యాప్తంగా రేపు జరగబోయే బైక్ ర్యాలీ సంబంధించి సిఐటి మిత్రులు వేసినటువంటి కరపత్రాన్ని ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా కార్మికులు పోరాడి సాధించుకున్న అనేక హక్కులని హరించేలాగా 4 లేబర్ కోడ్లాగా కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకురావటం, అది అమలు చేస్తామని ముందుకు తీసుకురావడం చాలా దుర్మార్గం. కార్మికుల్ని బానిసల్లాగా ఎడ్డి చాకిరీ చేయించుకునేలాగా పని గంటల విషయంలో కావచ్చు, కార్మిక సంఘాలు పెట్టుకునే విషయంలో కావచ్చు, అలాగే వాళ్ళ ఉద్యోగ భద్రత విషయంలో కావచ్చు, మొత్తం కూడా యజమానులకు అనుకూలంగా ఉండేటువంటి లేబర్ కోడ్లు అనేటువంటి చాలా ప్రమాదకరం. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ అనేటువంటిది వ్యాపార వర్గాల, దోపిడీ వర్గాల పార్టీ. అది కేంద్రంలో చేసేటువంటి చట్టాలన్నీ కూడా ఈ రోజున భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలిక సూత్రాలు, ఆదేశాలను ఉల్లంఘిస్తూ బీజేపీ వ్యాపార దృక్పథంతో కార్మికులకి, కర్షకులకి, దళితులకి, ఆదివాసులకి వ్యతిరేకంగా అనేక రకాల చట్టాలు చేస్తున్నారు. ఆ చట్టాలన్నీ కూడా భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ సూత్రాలకు భిన్నమైనటువంటిది. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ రేపు రైతాంగం, కార్మిక వర్గం మొత్తం దేశంలో ఉన్నటువంటి అణగారిన ప్రజలు మొత్తం కూడా భారత రాజ్యాంగం అమలు దినం సందర్భంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున వామపక్ష ప్రజా సంఘాలు, దళితులు మొత్తం కూడా ఒక పెద్ద పిలుపిచ్చారు. ఆ పిలుపుని అమలు చేయాలని ఈ పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి సిఐటి కరపత్ర రూపంలో ప్రచారం చేస్తూ ఉంది. రేపు జరగబోయే కార్యక్రమంలో ప్రజా సంఘాలు, వామపక్షాలతో పాటు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మేము ప్రజా సంఘాలుగా పిలుపునిస్తూ ఉన్నాం.
సోదరులారా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా భారతదేశ వ్యాప్తంగా భారత రాజ్యాంగం అమలు జరిగిన మరి నవంబర్ 26వ తారీఖున మరి రైతులు, కార్మికులు, ప్రజా సంఘాలు మరి బైక్ ర్యాలీలు మరి దేశవ్యాప్తంగా చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా మన పల్నాడు జిల్లా నరసరావుపేటలో కూడా బైక్ ర్యాలీని మరి ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు, కార్మిక రైతు సంఘాలు మరి చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మరి సిఐటియు కార్మిక సంఘం పెట్టిన కరపత్రాన్ని ఈ రోజు మరి విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ దేశంలో మనుధర్మ శాస్త్రాన్ని ఆర్ఎస్ఎస్ రాజకీయ విభాగమైన బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కార్మికులు, రైతులు మరి వీరి యొక్క హక్కుల్ని హరించి మరి ఈ రకమైన ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఈనాడు మనం చూస్తూ ఉన్నాము. 44 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి మరి కార్మికుల్ని నియంతృత్వమైన పద్ధతుల్లో మరి వారి చేత పనిచేయించడం కోసం ఈ ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. అంతేకాకుండా మరి రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు లేకుండా కొనబోతే కొరివి, అమ్మబోతే అడవి పద్ధతుల్లో మరి ఈనాడు రైతుల్ని కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఈనాడు ఏర్పడింది. అంతేకాకుండా మరి పాలకులు నిత్యావసర వస్తువులు పెరిగిపోతూ ఉంటే వారిని అదుపు చేసే పద్ధతుల్లో కూడా లేకుండా మరి వారు సంపాదించుకునే పద్ధతుల్లో ఉన్నారు తప్ప పాలన మాత్రం సరైన పద్ధతుల్లో చేయడం లేదు. వీటిని నిరసిస్తూ భారతదేశ వ్యాప్తంగా రేపు మరి బైకు ర్యాలీలు చేసి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం కోసం మరి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా రేపు అందరూ మరి బైక్ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొని మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెడ వంచవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆ పద్ధతుల్లో అందరూ పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా ఎంసీపీఐయు పార్టీ ఈ కార్యక్రమంలో పూర్తిగా మరి పాల్గొంటుందని చెప్పి కార్మికులకు, రైతులకు మద్దతు ప్రకటిస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.